శాంతి భద్రతల పరిరక్షణ సంఘం వ్యతిరేక శక్తుల అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులను గుర్తించడం, సామాన్య ప్రజలకు భరోసా కల్పించడమే లక్ష్యంగా పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు చిలకలూరిపేట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పోలీసులు ప్రతి ఇంట్లో నివసించే వారి వివరాలను క్షుణ్ణంగా సేకరించారు. సరైన పత్రాలు లేని 95 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టిడ్కో గృహాలలో నివసించే వారికి సమావేశం నిర్వహించి ప్రస్తుత సమాజంలో జరుగుతున్న ఆర్థిక మోసాలపై మరియు ఇతర అంశాలపై అవగాహన కల్పించారు. రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్, అనుమానితులు, పాత కేసుల్లో నిందితులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అక్రమ మద్యం, గంజాయి, డ్రగ్స్ వంటి నిషేధిత ఉత్పత్తులను నిల్వ చేసినా లేదా స్మగ్లింగ్ చేసినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఏమి ఎక్కువ ఇంతకుముందు 2 మర్డర్లు కూడా జరిగి ఉన్నాయి ఇక్కడ. ప్లస్ ఊరి బయట ఉంది, ఖాళీ ప్లేసులు ఉన్నాయి, కొంచెం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గంజా తాగే వాళ్ళు కూడా ఎక్కువ మంది సంచరిస్తున్నారన్న ఉద్దేశంతో ఈ మధ్య మా సీఐ గారు ఎక్కువగా ఈ డ్రోన్ కూడా ఇక్కడే ప్రతి ఈవినింగ్ డ్రోన్ ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది.
వాళ్ళు మాట్లాడుతాను ఎవరు
అందులో భాగంగా ఒక్కసారి ప్రతి ఇల్లు సెర్చ్ చేస్తే ఏమైనా ఇల్లీగల్ సంబంధించినటువంటి ఏమైనా ఉంటాయేమో మెటీరియల్ అన్న ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈరోజు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ చర్చలో భాగంగా సుమారు 91 మోటార్ సైకిళ్ళు రికార్డులెస్ వెహికల్స్, రికార్డులు ఏమీ లేకుండా అనాథరైజ్డ్గా ఉన్నాయి. అందులో కొన్ని దొంగ బండ్లు కూడా ఉన్నాయి. పూర్తిగా దొంగతనం చేసి దొంగల దగ్గర కొన్నటువంటివి ఉన్నాయి, దొంగలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోయినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా వెరిఫై చేస్తాం ఇప్పుడు. అదేవిధంగా ఒక 2 గొడ్డళ్ళు, 2 గడ్డపార్లు, ఒక సిగ్గులు ఈ కింద కనిపిస్తున్నాయి. అవి కూడా ఎక్కడ ఉన్నాయి ఏంటని అంటే మరి తెస్తామంటున్నారు.
వాళ్ళు మాట.
సో వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్డన్ సెర్చ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య అంతా మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా మన సత్తెనపల్లి చిలకలూరిపేట రూరల్లోనే ఈ మధ్య దాదాపు 22 మందిని గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మీ అందరూ తెలుసు. అందులో అందరూ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయినారు. మరి ఆ విధమైన